రీసెంట్గా అల్ ముతల్లా ప్రాంతంలో కూడా కువైట్కి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రీసెంట్గా చేసినటువంటి సర్చ్ ఆపరేషన్లో ఏకంగా ఎంతమందిని అరెస్ట్ చేశారో తెలుసా? 168 మందిని. ఈ 168 మందిలో కూడా 130 మంది ఇళ్లలో పనిచేసేటటువంటి వాళ్ళే అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే చెబుతున్నారు. మిగతా 38 మంది యొక్క డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు ప్రైవేటు రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళుగా గుర్తించారు. ఇప్పుడు ఈ 168 మందిని ఏం చేస్తారు? వీళ్ళు చెబుతున్నటువంటి దాని ప్రకారం అసలు వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళ యొక్క యజమానులు ఎవరు పూర్తిగా తెలుసుకున్న తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రస్తుతం ఈ 168 మందిని జైలుకైతే తరలించారు. మరి ఈ 168 మందిని జైల్లో ఉంచుతారా లేక తమ యొక్క దేశాలకు పంపిస్తారంటే కన్నా ఇక్కడ 100% వారి యొక్క దేశాలకు పంపిస్తామని చెప్పేసి ఇక్కడ చాలా క్లియర్గా అయితే చెబుతున్నారు. అట్ the same time ఈ ఒక్క సంవత్సరంలోనే చూసుకున్నట్లయితే కన్నా ఎంతమందినో తెలుసా? దాదాపుగా 1900 మందిని, అంటే 1900 మందిని తమ యొక్క దేశాలకైతే పంపించామని చెప్పేసి చెబుతున్నారు. ఏకంగా కువైట్కి రానివ్వకుండా బ్యాన్ చేసి ఫింగర్ వేసి మరీ పంపించామని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే చెబుతున్నారు.